హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఉపాధి హామీ పథకంలో సాంకేతిక సహాయకులుగా విధులు నిర్వహిస్తూ ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన వారి కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని టెక్నికల్ అసిస్టెంట్ యూనియన్ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు కొండమడుగు రమేష్ ప్రభుత్వాన్ని కోరారు. మృతి చెందిన వారికి జిల్లా కలెక్టరేట్లోని జిల్లా గ్రామీణాభివృద్ధి కార్యాలయ ఆవరణలో వారి చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి డిఆర్డీఓ నాగిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మృతుల చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించి మాట్లాడారు. ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న టెక్నికల్ అసిస్టెంట్ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టెక్నికల్ అసిస్టెంట్ యూనియన్ కోశాధికారి రామచంద్రయాచారి, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి కొండమడుగు నరసింహ, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రమేష్, టెక్నికల్ అసిస్టెంట్ల యూనియన్ జిల్లా అధ్యక్షుడు కొండమడుగు రమేష్ నా పేరు. యాదాద్రి భువనగిరి జిల్లాలో పనిచేస్తూ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తూ వలిగొండ మండలంలో మరియు అడ్డగూడూరు మండలంలో, భువనగిరి మండలంలో ఆరోగ్యరీత్యా ముగ్గురు సాంకేతిక సహాయకులు చనిపోవడం జరిగింది. వారికి నివాళులు అర్పించడం కోసం ఈరోజు మా యొక్క డిఆర్డిఏ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా డిఆర్డిఓ సార్ కానీ మరియు గౌరవ కలెక్టర్ గారిని మేము కోరుకునేది ఏంటంటే, ఉద్యోగులు చాలా కొంచెం ఆర్థిక పరిస్థితులు కూడా బాగాలేవు సార్. మాకు గత 3 నెలల నుంచి కూడా జీతాలు వస్తలేవు. అయినప్పటికీ కూడా రాష్ట్రం ఆదేశించినటువంటి పై అధికారులు ఆదేశించినటువంటి పనులన్నీ కూడా మేము తూచ తప్పకుండా పనిచేస్తున్నాం సార్. మాకు నెల నెల జీతాలు కూడా వచ్చే విధంగా మీ ద్వారా కమిషనర్ మేడం గారికి కూడా తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. దయచేసి ఏంటంటే ఈ కుటుంబాలకు ఏంటంటే సార్, ఇద్దరికి కూడా వాళ్ళకి ఎలాంటి ఉపాధి లేదు సార్. ఇప్పుడు ఆ ఉపాధి లేదు కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు ఏదైనా ఒక ఉద్యోగం ఇచ్చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను సార్. తప్పకుండా మీరు ఆ న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉపాధి హామీలో పనిచేస్తూ మరణించినటువంటి ముగ్గురు టెక్నికల్ అసిస్టెంట్ నరసింహ, కృష్ణ, అదేవిధంగా నివేదిత, ఈ ముగ్గురు టెక్నికల్ అసిస్టెంట్లు కూడా అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం సంతాప కార్యక్రమం టెక్నికల్ అసిస్టెంట్ ఫోరం నుంచి పెట్టుకోవడం జరిగింది. ఈనాటి జిల్లా టెక్నికల్ అసిస్టెంట్ల జిల్లా అధ్యక్షులు రమేష్ గారికి, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి గారు నరసింహ గారికి, ఈరోజు ప్రోగ్రాంలో అటెండ్ అయినటువంటి technical assistants, APOs, computer operators అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఉపాధి హామీ చట్టం 2005లో వచ్చిన కానించి 2006 నుంచి ఇంప్లిమెంటేషన్ దేశవ్యాప్తంగా అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా జరుగుతూ ఉంది. దీంట్లో ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి వ్యవసాయ కూలీలకి అన్స్కిల్డ్ ఎవరైతే లేబర్ ఉన్నారో వాళ్ళకి పని కల్పించడానికి ఈ వ్యవస్థ అంతా కూడా తీసుకురావడం జరిగింది. గ్రామ ప్రాంతంలో ఫీల్డ్ అసిస్టెంట్, మండలంలో క్లస్టర్ లెవెల్లో టెక్నికల్ అసిస్టెంట్లు, ఈసీలు, ఏపీఓలు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఈ విధంగా ఉన్నటువంటి వ్యవస్థలో వీళ్ళు ఉన్నటువంటి ఎఫ్టీఈసీలు అందరూ కూడా ఫిక్స్డ్ టెన్యూర్ ఎంప్లాయీస్ అంటారు. వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ఫీల్డ్ లెవెల్లో పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ ఉన్నటువంటి అన్స్కిల్డ్ లేబర్లకి ముఖ్యంగా పని లేని రోజులలో పని కల్పించడానికి ఎండాకాలంలో ముఖ్యంగా వీళ్ళకి పనులు కల్పించడం, అక్కడ గ్రామ ప్రాంతంలో పనులు చూడటం, ఫీల్డ్కి వెళ్ళటం, మెజర్మెంట్ వేయటం, అదేవిధంగా ఏదైతే నిర్దేశించినటువంటి వేజ్ రేట్ 307 రూపాయలు ఇప్పుడు ఉంది కాబట్టి 307 రూపాయలు వచ్చే విధంగా పని చేయించటం, పని చేయించిన ప్రకారంగా వాళ్ళకి వేతనాలు చెల్లించడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే అనారోగ్య కారణం వల్ల మన జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు టెక్నికల్ అసిస్టెంట్స్ త్వరగా 2-3 నెలల కాలంలోనే మరణించడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా అంటే మన దగ్గర నుంచి వీళ్ళు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో ఆ కుటుంబాలకు చేయూతనిచ్చేటువంటి రిప్రజెంటేషన్ కూడా డైరెక్టర్ గారికి పంపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఆ మూడు కుటుంబాలకు కూడా నేను ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి టెక్నికల్ అసిస్టెంట్ల అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అండి.
నమస్కారం. నేను యాదాద్రి భువనగిరి జిల్లా టెక్నికల్ అసిస్టెంట్ అసోసియేషన్ ట్రెజరర్ మాట్లాడుతున్నాను. నా పేరు రామచంద్రయాచారి. సో నేను ఈ ఉపాధి హామీలో పనిచేసే ప్రతి ఒక్క మా యొక్క మిత్రులు గత సంవత్సరం లోపల ముగ్గురు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. వారితో పాటు మా అందరి తరపున వాళ్ళకు కొంత సాయం ఇస్తూ పై అధికారులను మేము కోరేది ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ ఒక కుటుంబ పోషణ కోసం ప్రతి ఒక్క చనిపోయిన ముగ్గురు కుటుంబాలకు ఉద్యోగం ఇవ్వాలని, అదేవిధంగా మా యొక్క కుటుంబాల యొక్క ఆసరా త్వరలోనే ఒక ప్రభుత్వ ఉద్యోగం గుర్తించి వారికి పే స్కేల్ ఇప్పించాలని, అందరికీ ఇప్పించాలని కోరుతున్నాను. సో ఈ విధమైన కారణాలు చావడానికి కారణాలు ముఖ్యంగా ఏంటంటే ప్రెషర్స్ ఉన్నాయి. వాటిని తట్టుకోవడానికి కొంత వెసులుబాటు కూడా ఇవ్వాలి. ఆ ఇచ్చే పూర్తి సపోర్ట్ ప్రభుత్వం నుంచి రావాలని గవర్నమెంట్ని కానీ ఉన్న జిల్లా అధికారులను కానీ కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీకు నమస్కారం.
నా పేరు సుకన్య. మా ఆయన అడ్డగూడూరు మండలం నందు టీఏగా పనిచేస్తూ మరి అనారోగ్య కారణం వల్ల మరణించాడు. మాకు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. అందరు టీఏఎస్ అసోసియేషన్ వాళ్ళకి 3 నెలల నుండి జీతాలు రాకపోయినా మాకు ఆర్థిక సహకారం చేశారు. నాకు ఇద్దరు చిన్న పిల్లలు. నాకు ఉద్యోగ అవకాశం కూడా కల్పించగలరని కోరుకుంటున్నాము. అట్లాగే అధ్యక్షుల ఏమంటారు టిఎస్ వాళ్ళ సంఘం వాళ్ళ అధ్యక్షులవి కూడా ప్రాబ్లమ్స్ చూడాలని కోరుకుంటున్నాను.
అసిస్టెంట్గా వలిగొండ మండలంలో టీఏగా పనిచేసేది. అనారోగ్యంతో చనిపోయాడు సార్. మాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. మా బాబుకు జాబ్ ఇప్పించాలని కోరుతున్నాము. రేవంత్ రెడ్డి సార్ మాకు కూడా సాయం చేయండి సార్. మా సార్ చనిపోయిండు, మా బాబుకు జాబ్ ఇప్పించాలి సార్ టీఏ.
ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని డిఆర్డిఏ కార్యాలయం నందు జాతీయ గ్రామీణ ఉపాధి హామీలో అత్యంత కీలకంగా ప్రజలకు అధికారులకు మధ్యన వారధిగా సారథిగా పనిచేస్తూ జాతీయ గ్రామీణ ఉపాధి హామీని ముందు వైపు తీసుకుపోతూ ఆ పనిలో అనారోగ్యంతో మృతి చెందిన టెక్నికల్ అసిస్టెంట్లు నరసింహ గారికి, కృష్ణ గారికి, నివేదిత గారికి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ తరపున వారికి ముందుగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి పెద్దలు పీడీ గారు, టెక్నికల్ అసిస్టెంట్ జిల్లా అధ్యక్షులు రమేష్ గారు, మిగతా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా మా సంఘం తరపున ముందుగా ఆ కుటుంబాలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను, సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను. ప్రధానంగా అన్స్కిల్ లేబర్స్ను ఒక ఉపాధిని కల్పించే దాంట్లో ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని అమలు చేసే దాంట్లో, దాన్ని అమలులో ముందుకు తీసుకుపోయే దాంట్లో టెక్నికల్ అసిస్టెంట్లు అత్యంత కీలక భూమిక పోషిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఆ సందర్భంలోనే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కానీ, వాళ్ళ ఉపాధి పరిస్థితి కానీ ప్రభుత్వ పరంగా ఒక గ్యారంటీ అనేది లేదు. పెద్దలు పీడీ గారు వేరే అనుకోవద్దు, కానీ ఉపాధి హామీలో పనిచేస్తున్న కూలీలు కానీ, ఎఫ్ఏలు కానీ, టీఏలు కానీ ఏదన్నా ప్రమాదం గురైతే వాళ్ళకు ప్రత్యామ్నాయ ఒక ఉద్యోగం అనేది లేకుండా జీవో ప్రకారం లేదు. కొంత నష్టపరిహారం ప్రభుత్వం నుంచి ఇచ్చినా ఉద్యోగస్తులకు ఉన్న బెనిఫిట్ ఇందులో పనిచేస్తున్న సిబ్బందికి లేదు. అందుకని ఇప్పుడు ఆ మూడు కుటుంబాలు కూడా వాళ్ళు చనిపోవడం వల్ల వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం ఆలోచన చేసి దేశంలోనే గ్రామీణ వ్యవస్థ ముందుకు పోతుందంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం వచ్చిన తర్వాతనే ఆర్థికంగా కొంత వెసులుబాటు వచ్చింది. పిల్లలను చదివించుకుంటున్నారు, రెండు పూటల భోజనం చేస్తున్నారు. పని గ్యారెంటీ అనేది వలసల్ని నివారించడానికి ఈ ఉపాధి హామీ ఉపయోగపడ్డది. మరి ఇలాంటి పెద్ద స్కీమ్లో పనిచేస్తూ మరణించిన కుటుంబాలకు ప్రభుత్వం నుంచి కూడా సహాయంతో పాటు వాళ్ళ కుటుంబంలో ఎవరికో ఒకరికి ఉద్యోగాలు ఇవ్వాలనేది మా సంఘం తరపున కూడా కోరుతా ఉన్నాం. ఆ విధంగా భవిష్యత్తులో టెక్నికల్ అసిస్టెంట్లు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, వ్యవసాయ కార్మిక సంఘం జాయింట్గా దేశవ్యాప్తంగానే ఇందులో పనిచేసి మరణించిన వారికి ప్రత్యామ్నాయంగా కుటుంబంలో ఉద్యోగం వచ్చే విధంగా ఒక జీవో విడుదల చేసే విధంగా మనం అందరం కలిసి ప్రయత్నం చేద్దామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.